హాయ్ ఎవ్రీవన్, సో ఈ వీడియో వచ్చేసి ఊటీలో Lake view అనే హోటల్ గురించి నేను ఎలా ఉంటుంది ఇది హోటల్ మొత్తం లోపల సైడ్ ఓవర్ వ్యూ అనేది చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు ఆ వ్యూ ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఇవి కొన్ని పిక్చర్స్ అనమాట. బయటి సైడు హోటల్ ఎలా ఉంటుంది అనేది ఇవి పిక్చర్స్. నేను వీడియో కూడా షేర్ చేస్తాను. అసలు మొత్తం లైవ్గా నేను వీడియో అనేది చూపించాను ఈ హోటల్ ఎలా ఉంటుందో. సో అందరూ కూడా తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నైట్ టైం వ్యూ అనమాట. సో ఇది నేను Lake view hotel మొత్తం ఓవర్ వ్యూ చూపిస్తున్నాను. ఇది మేము ఊటీ వెళ్ళిన సెకండ్ డే అనమాట. సో నేను ఇది ఎందుకు చూపించాలనుకున్నాను అంటే నాకైతే ఈ హోటల్ చాలా నచ్చింది. ఇది 4 స్టార్ హోటల్ అయినప్పటికీ ఎంత అద్భుతంగా ఉంది అంటే, ఎందుకు అంటే ఇక్కడ మెయిన్గా విల్లాస్ అనేది ఒక విల్లాకి ఇంకో విల్లాకి ఖచ్చితంగా చాలా గ్యాప్ ఉంది. మళ్ళీ గ్రీనరీ బాగుంది, లోపల కూడా ఇంటీరియర్ చాలా బాగుంది. సో మీకు మొత్తం నేను చూపిస్తాను. ఇప్పుడు నేను గేట్ లోపలికి ఎంట్రీ అయ్యాను కదా, ఇప్పుడు నేను చూపించే బిల్డింగ్ వచ్చేసి అక్కడ రిసెప్షన్ ఉంటుంది, రిసెప్షనిస్ట్ వాళ్ళు ఉంటారు, అండ్ మనకి డైనింగ్ ఉంటుంది అనమాట. డైనింగ్ అది రెండు ఉంటుంది, అది చూపిస్తాను. ఫస్ట్ లోపల ఎలా ఉందో చూద్దాం, వెళ్దాం పదండి. ఇక్కడ ఒక షాప్ కూడా ఉంది చూడండి. కార్ పార్కింగ్ అందరూ ఈ విల్లాస్లోకి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉన్నారనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు రోడ్స్ కానీ వ్యూ ఎంత బాగుందో. ఇది 2 రోడ్స్ ఉన్నాయి, ఇది రోడ్ 1, ఇది రోడ్ 2 అటు సైడ్ ఉంది. ఇప్పుడు ఫస్ట్ మనము ఇది వచ్చేసి చెప్పాను కదా డైనింగ్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో డైనింగ్ ఉంది, కిందనేమో కిచెన్ ఉందన్నమాట. గార్డెన్ చూడండి ఎంత బాగుందో, గార్డెన్లోకి వెళ్దామా ఒకసారి చూడండి. ఇక్కడ ఇప్పుడు మార్నింగ్ ఎండ ఉంది కదా, కానీ చలి ఎక్కువ ఉంది. అక్టోబర్లో చాలా చలి ఉంది. అసలు గ్రీనరీ ఎక్కడ చూసినా గ్రీనరీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నాకు ఈ ప్లేస్ చాలా ప్లెజెంట్గా అనిపించి నేనైతే కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాను, చాలా బాగుంది. సో ఇక్కడ ఓవర్వ్యూ ఒకసారి చూడండి. ఇదంతా రిసెప్షన్ దగ్గర, రిసెప్షనిస్ట్ వాళ్ళ డైనింగ్ దగ్గర ఉంది ఓవర్వ్యూ అనమాట. ఒక్కసారి చూడండి. సో ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. మేము బయటికి వెళ్ళడానికి రెడీ అయిన తర్వాత మీకు ఈ హోటల్ వ్యూ చూపించడానికి మాత్రమే వచ్చాము. సో ఇది ఇంకొకటి, ఇది రోడ్ నెంబర్ 1. ఇప్పుడు నేను రోడ్ నెంబర్ 2లోకి వెళ్తున్నాను చూడండి. మేమున్నది రోడ్ నెంబర్ 3లో ఉన్నామన్నమాట. మా హోటల్ కూడా చూపిస్తే ఇది షార్ట్ కట్ అనమాట. సో రోడ్డుతో కలిపి వెళ్తే చాలా లాంగ్ అవుతుంది. షార్ట్ కట్ వీళ్ళు ఏం చేశారంటే మెట్లు వేశారు చూడండి. ఇలా షార్ట్ కట్ వేసి ఏ విల్లాకు ఆ విల్లా సపరేట్గా ఉంటుంది చూడండి. ఇక్కడ సైడ్ ఒక వ్యూ ఉంది, ప్రతి ఇంటికి ఇంటికి గ్యాప్ ఉంది. సో అన్ని రోడ్స్ డివైడ్ చేశారు. మేము రోడ్ నెంబర్ 3లో ఉన్నాము. Lake view hotel ఇది ఊటీలోనే చాలా ఫేమస్ హోటల్ అనమాట. మీరు కనుక ఊటీ వెళ్ళాలనుకున్నప్పుడు ఈ హోటల్లోనే స్టే చేయండి, నాకైతే చాలా నచ్చింది. ఇది రోడ్ నెంబర్ 2.
ఈ రోడ్ నెంబర్ 2లో కొన్ని విల్లాస్ ఉన్నాయి. సో ఇలా ఉంటుంది చూడండి, ఒక ఇల్లుకు ఒక ఇల్లుకి ఎంత బాగుంది, అన్ని పెంకుటిల్లు లాగా ఉంటుంది. ఇప్పుడు నేను రోడ్ నెంబర్ 3లోకి వెళ్తున్నాను, మేము ఉండే ప్లేస్ దగ్గరికి. అయితే ఇక్కడ ఎందుకు స్టెప్స్ పెట్టి, ఫస్ట్ మాకు ఈ దారి తెలీదు, మేము రోడ్ నుంచే వెళ్ళామన్నమాట. సో డైనింగ్ దగ్గరికి వెళ్ళాలంటే చాలా లాంగ్ అయిపోయింది. సో ఈ రూట్ అనేది మా పిల్లలు వెళ్తూ వాళ్ళు కనుక్కున్నారనమాట. సో మాకు రిసెప్షన్ వాళ్ళు కూడా చెప్పలేదు, కానీ ఈ వ్యూ అయితే చాలా బాగుండే. ఇది థర్డ్ రోడ్ నెంబర్ 3 అనమాట. ఈ రోడ్లోనే మేమున్న విల్లా అనమాట. మేమున్న విల్లా కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో నేను ఆ లింక్ ఇస్తాను. మాకు ఇచ్చిన హోటల్ రూమ్స్ అన్నీ ఎలా ఉన్నాయో నేను ఈ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. సో ఇది ఓరి. ఇప్పుడు మనం డైనింగ్ దగ్గరికి వెళ్ళిపోదాం రండి. సో డైనింగ్ ఎలా ఉంది, రిసెప్షనిస్ట్ ఎలా ఉంది, హాల్, ఇక్కడ సిట్టింగ్ ఏరియా కూడా ఉంటుంది. ఇది రిసెప్షన్ ఉంటారు వాళ్ళు, మనము ఎంక్వైరీ కోసము. ఆ తర్వాత ఇక్కడ ప్లేస్ సిట్టింగ్ ఉంది చూడండి. సిట్టింగ్ తర్వాత ఇక్కడనే మనకు డైనింగ్ ఉంది. సో డైనింగ్లోకి వెళ్ళిపోయాం. ఇది బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. సో మేము బ్రేక్ఫాస్ట్ కూడా ఏం తీసుకున్నామో కూడా చూపిస్తాను. ఇక్కడ హాట్ వాటర్ ఇస్తారు, వామ్ వాటర్ డ్రింకింగ్కి. సో ఇది పొంగలి అండి. పొంగలి అయితే చాలా చాలా బాగుంది, చాలా వేడిగా వాళ్ళు నెయ్యి వేసి పొంగల్ చేశారు, చాలా బాగుంది. నేనైతే పొంగలి తీసుకున్నాను. మేము ఒక్కొక్కరం ఒక్కొక్కటి ఆర్డర్ చేసుకున్నాం. చాలా చాలా బాగుంది పొంగలి. సో ఒకరు పూరి ఆర్డర్ చేసుకున్నారు, పూరి విత్ ఆలు కర్రీ. నెక్స్ట్ ఒకరు ఇడ్లీ ఆర్డర్ చేసుకున్నారు. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, ఫుడ్ బాగుంది, నీట్నెస్ బాగుంది, వాతావరణం కూడా బాగుంది, కూల్గా గ్రీనరీ చాలా అద్భుతంగా ఉంది. ఇది నైట్ టైం వ్యూ చూడండి. మేము హోటల్కి వచ్చిన తర్వాత నైట్ టైం వ్యూ కూడా చాలా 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 బాగుంటుంది. మీరు కనుక ఊటీ వెళ్ళాలనుకుంటే ఈ లేక్ వ్యూలోనే స్టే చేయండి. ప్రైజెస్ కూడా నాకైతే రీజనబులే అనిపించాయి. వాళ్ళు ఇచ్చిన అన్ని అకామిడేషన్కి అయితే నాకు ప్రైజెస్ కూడా రీజనబుల్ అనిపించింది. నేను విల్లాలో ఉన్నాం కదా మేము, హోటల్ సింగిల్ బెడ్రూమ్ లాగా ఉంటుంది. హోటల్ చాలా బాగుంది. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. రూమ్స్ కూడా ఎలా ఉన్నాయో చూడండి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.